జై శ్రీమన్నారాయణ. వారిద్దరి యొక్క ధనుస్సుని, వారిద్దరికి కావలసినటువంటి అమ్ముల పొదలను, కత్తులను అన్నింటినీ తీసుకొని వచ్చి సీతమ్మనే స్వయంగా వారిద్దరికీ ఇస్తోంది. ఆ ధనుర్బాణాలను ధరించినటువంటి రామలక్ష్మణులు ఎట్లా ఉన్నారు? శ్రీమంతౌ, సీతమ్మతో ఉన్నారు కనుక శ్రీమంతులు. ఆ శ్రీమంతులైనటువంటి రామలక్ష్మణులు సీతమ్మతో బయలుదేరుతూ ఉన్నారు. ధనుర్బాణాలు ధరించినటువంటి రామలక్ష్మణులు రూపసంపన్నౌ, ఎంతో సుందరంగా ఉన్నారు. సుందరంగా ఉన్నటువంటి రామలక్ష్మణులు సీతమ్మతోని ఇక బయలుదేరుతూ ఉన్నారు. ధనుర్బాణాలు ధరించినటువంటి రామలక్ష్మణులు దీప్యమానౌ, అద్భుతమైనటువంటి తేజస్సుతో ప్రకాశిస్తూ ఉన్నారు. అట్లా ప్రకాశిస్తూ ఉండేటటువంటి రామలక్ష్మణులు సీతమ్మతోని ఇక బయలుదేరుతూ ఉన్నారు. దండకారణ్యంలోనికి ప్రవేశిస్తూ ఉన్నారు. సుతీక్ష్ణ మహాముని ఆజ్ఞతోని సీతారామలక్ష్మణులు అక్కడి నుండి బయలుదేరారు. దారిలో సీతమ్మ అంటోంది రాముడితోని, రామా, ఇప్పుడు నువ్వు మునిధర్మాన్ని పాటిస్తున్నావు. ఇట్లాంటి మునిధర్మ పాలన అవకాశం అనేటటువంటిది అందరికీ రాదు రామా, కానీ నీకొచ్చింది. ఇది ఒక అద్భుతమైనటువంటి అదృష్టము సుమా. ఓ రామా, అయితే ఒక్క మాట, లోకంలో ఒక మూడు చెడు అలవాట్లు, చెడు వ్యసనాలు సర్వసాధారణంగా ఉంటాయి. అవేమిటంటే, ఒకటి అసత్యం పలుకుట, మిథ్యావాక్యం. ఇక దీనికంటే ఘోరమైనది రెండవది పరదారాభిగమనం, పరస్త్రీ వాంఛ, పరస్త్రీ సంగమం. ఇక మూడవదేమో వినావైరంచ రౌద్రత. రామా, మూడవ చెడు అలవాటు, మూడవ వ్యసనం ఏమిటంటే కారణము లేకుండానే శత్రుత్వాన్ని పెంచుకోవటం. కారణము లేకుండానే శత్రుత్వాన్ని పెంచుకొని హింసించటం. అయితే రామా, ఇప్పుడు ఈ మిథ్యావాక్యం అనేటటువంటిది, అసత్యం పలకటం అనేటటువంటిది నీలో నతే భూతం న భవిష్యతి రాఘవ. ఇంతకుముందు నువ్వెప్పుడు కూడా అసత్యం పలకలేదు, ఇప్పుడు పలకటం లేదు. రామా, నాకు తెలుసు ఇక ముందు కూడా నువ్వు ఏనాడు అసత్యం పలకవని. అంటే నీలో మొదటి వ్యసనము లేదు అని అర్థం.
రామా, ఇక రెండవ వ్యసనము పరస్త్రీ వాంఛ. అట్లాంటిది నీలో ఊహించను కూడా ఊహించలేము రామా. కుతోభిలాషణం స్త్రీణాం తవ నాస్తి మనుష్యేంద్ర. ఓ నరేంద్ర, ఓ రామా, నీకు ఏనాడు పరస్త్రీ కోరిక లేదు. నచా భూతే కదాచన, ఇప్పుడు లేదు, ఇక ముందు కూడా ఉండదు. మనస్యపి తథా రామా. రామా, నువ్వు పరస్త్రీలను మనస్సులో కూడా నా చైతత్ విద్యతే క్వచిత్, ఏనాడు తలంపవు అని నాకు తెలుసు. ఓ రాజపుత్ర రామా, ఈ రెండు వ్యసనాలు, ఈ రెండు చెడు అలవాట్లు నీలో లేవు. స్వదార నిరత త్వం, నువ్వెప్పుడు కూడా నీ భార్య అయినటువంటి నా మీదనే మనస్సు పెట్టుకొని ఉంటావు. ధర్మిష్ఠ, నువ్వు చాలా గొప్ప ధర్మనిష్ఠుడివి రామా. సత్యసంధ, నువ్వు సత్యసంధుడివి రామా. పితుర్నిర్దేశకారక, పితృవాక్య పరిపాలన కోసమని ఇంత దూరం వచ్చినటువంటి చాలా గొప్పవాడివి రామా నువ్వు. త్వయి సర్వం ప్రతిష్ఠితం, చాలా గొప్ప మంచి గుణాలు రామా నీలో గూడు కట్టుకొని ఉన్నాయి అయ్యా, సుస్థిరంగా ఉన్నాయి మంచి మంచి గుణాలన్నీ నీలో. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు.
నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం PDF వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం. ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి 24,000 భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, 33 సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, 24 సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు, మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్భగవద్గీత సారాంశముగా 18వ అధ్యాయములో 65 నుంచి 69 శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక 8 పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ 8 పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి, సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ 8 పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా.
హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.